కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నా ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలకి నా మనుషుభూర్తి గారి ముఖ్యంగా ఈరోజు మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంహెచ్ రాజుల్లా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ ఎర్మిల్లారెడ్డి గారి ఆదేశాల మేరకు నండీ పట్టణంలో సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మన పిఆర్ అంబేద్కర్ భీమరావు అంబేద్కర్ మన మన కితాబ్ చె చెప్పినట్టు అంబేద్కర్ అంటే చాలామందికి తెలీదు ఏమో ఎక్కడ పుట్టారు మహారాష్ట్రలో పుట్టారు ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే అప్పుడే బీజేపీ వారు ఆర్ఎస్ఎస్ వారు ఒక దళితుడు పార్లమెంట్లో ఉండకూడదు అని చెప్పి ఉద్దేశంతో కావాల్సిందిగా అప్పుడున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ ఓడించినారు అది ఆలోచన చేసిన ముస్లిం లీగ్ వారు అంటే కేరళ వాళ్ళు ముస్లింలు వాళ్ళు పుట్టింది మహారాష్ట్రలో గెలిచేది కేరళలో ఒకరు ఐ లతీఫ్ ఇగ్రీస్ హసేన్ లతీఫ్ రెండవది గులాం మహమ్మద్ బనాకోలా వీళ్ళిద్దరూ మహారాష్ట్రలో పుట్టి మహారాష్ట్రలో పెరిగి కేరళలో కచ్చి ఒకటేసారి వచ్చింది ఐదు సార్లు ఐదు ఆరు సార్లు ఎంపీగా కలిసినారు అప్పుడు గెలిచిన ఈ నాయకులు అంబేద్కర్ ఎటువంటి పరిస్థితులు కూడా పార్లమెంట్లో ఉండాలా అని చెప్పి ఒకరు రాజీనామా చేసి అక్కడ కేరళ నుంచి మన అంబేద్కర్ గారికి గెలిపించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అంబేద్కర్ గారికి అదేవిధంగా తొలి భారత విద్యాశాఖ మంత్రిని మౌలానా అబ్దుల్ కలాం ఆసార్కి విద్యాశాఖ మంత్రిని కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఈ మధ్య కాలంలో మన సుధాపకేష్ గారు చెప్పినట్ల వీళ్ళు ఏం చేస్తున్నారు ఎవరు వాళ్ళు ఎంట పడిన వాళ్ళు ఎవడు ఒక పాటలు ఇస్తే ఎవడు రాకంలో ఇస్తే వాళ్ళ దిగి పై ఇచ్చాకైనా కచ్చాకైనా కచ్చాక నాకు డ్యాన్స్ చేస్తారు తప్ప మీరు మీరు అంబేద్కర్ గురించి తెలీదు మీకు రాజకీయాలు తెలీదు మీకు రాజకీయాల్లో అభివృద్ధి ఎద్దాలంటే మీకు రాజకీయంగా ఎదగాలంటే మీరు రాజకీయంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీలో రావాలి ఒక ఎస్సీ కానీ ఒక ఎస్టీ కానీ ఒక బీసీ కానీ గుర్తించేసి కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తుంటూ ఈ విధంగా మన అంబేద్కర్ జనతాకు వచ్చిన వ్యక్తి కాంగ్రెస్ నాయకులకి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు